Welcome to 24/7 top news, trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం నర్సాపూర్ పట్టణంలోని సర్వే నెంబర్ 76లో ఉన్నాము. ఇంతకుముందు ఒక వారం క్రితం మనం ఒక వీడియో చేసాం. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ యథేచ్ఛగా అక్రమార్కులు ప్రభుత్వ భూమిని ఏ విధంగా దోచేస్తున్నారు. అధికారులకు కూడా మనము వాట్సాప్ ద్వారా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మరియు పర్సనల్గా కూడా వాళ్ళకు చెప్పడం కూడా, కలిసి చెప్పడం కూడా జరిగింది. అయినా కానీ అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వ ఆస్తిని కాపాడడంలో నర్సాపూర్కు చెందినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తిగా విఫలమయ్యారని చెప్పవచ్చు. మున్సిపల్ అధికారులు కూడా టోటల్గా విఫలమే అయ్యారు. వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ వాళ్ళు మరి దేనికి భయపడుతున్నారో తెలియదు. మరి వాళ్ళకు ముడుపులు ముట్టాయని ఇప్పుడైతే 100% మనం అనుకోవచ్చు. ఎందుకంటే మనము వార్తలలో న్యూస్ కానీ, వేరే ఛానళ్ళలో కానీ, మన ఛానళ్ళలో కానీ న్యూస్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి పర్యవేక్షించిన దాఖలాలు లేవు. మొన్నటి వరకు ఇక్కడ మెటీరియల్స్ అనేవి కూడా ఏం లేకుండే. చూద్దాం రండి. ఇక్కడ మొన్నటి వరకు ఈ నిర్మాణాలు జరిగాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ ముగ్గు కూడా కనిపిస్తుంది మనకు, ఫ్లాటింగ్ సిస్టమ్. యథేచ్ఛగా ప్రభుత్వ ఆస్తిని ఏ విధంగా వీళ్ళు దోచేస్తున్నారు. సర్వే నెంబర్ 76లో ఫ్లాటింగ్ సిస్టమ్ చేసుకుంటా ప్రభుత్వ భూములను యథేచ్ఛగా అమ్ముకోవడం జరుగుతుంది. అయినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. గుట్టలను మాయం చేస్తున్న మాయగాళ్ళు యథేచ్ఛగా ప్రభుత్వ ఆస్తిని సొమ్ము చేసుకుంటున్నటువంటి వైనం. మున్సిపల్ ఆఫీస్కు మరియు ఎంఆర్ఓ ఆఫీస్కు, తహసీల్దార్ ఆఫీస్కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ గుట్ట మీద అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? చూడవచ్చు ఇక్కడ మీరు ఏ విధంగా ఫ్లాటింగ్ సిస్టమ్ చేస్తున్నారు.
రానున్న కొద్ది రోజులలో మొత్తం ఈ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తిని కూడా వీళ్ళు కాజేసి అమాయక ప్రజలను విక్రయించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు ఏ విధంగా గుట్టలను వీళ్ళు మాయం చేస్తున్నారు. ఇక్కడ మున్సిపల్ మరియు రెవెన్యూ ఆఫీస్కు కూతవేటు దూరంలో ఉన్నా కానీ అధికారులు ఎందుకు ప్రతిస్పందిస్తలేరు? వాళ్ళకి ఏమైనా మామూలు ముట్టాయా? అంటే ప్రభుత్వ రోడ్ల మీద ఏమో